కేసీఆర్ ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదు? ఇదేమన్నా కావాలని ఇగ్నోర్ చేస్తున్నారు అసెంబ్లీని, లేకుంటే రేవంత్ రెడ్డి నా పొజిషన్లో చూడలేని పరిస్థితి కేసీఆర్ ఎందుకు?
రెండూ ఉంటాయి. కానీ ముఖ్యంగా వాళ్ళకి ఉద్దేశాలు ఇచ్చే జ్యోతిష్కుడు ఎవడో ఉన్నాడే, సెక్రటేరియట్ జాతకం బాగాలేదు, వాస్తు బాగలేదు అని కూలగొట్టిచ్చేసి పెట్టారే. రాములు వారు ఎప్పుడన్నా సుఖపడ్డారా అని వస్త్రాలు ఇచ్చేదానికి వచ్చేవాడు కాదే భద్రాద్రి రాములు వారి దగ్గర. సో ఆడేమన్నా జోస్యం చెప్తున్నాడేమో అసెంబ్లీకి వెళ్ళొద్దు అని.
అంటే ముహూర్తం కోసం వెయిటింగ్ అంటారా?
ముహూర్తము పాడు ఏ దేనికి సుముహూర్తమా, అది రాదులే. కాబట్టి వాడేమన్నా జాతకాలు చెప్పి ఆయనకి చెప్తున్నారేమో, ఆయన మాట వినాలని నేను కోరుతున్నా. చూసారా, సెక్రటేరియట్ ఆయన కూల్చి కొత్తది కట్టించారు. Thanks brother.
So ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా
మేము వేరే వేరే ఉంది. మరి వాస్తు మీ వాస్తు బాగాలేదు, మీ మొహం వాస్తు బాగాలేకపోతే కూడా ఏం చేయగలుగుతాము? అంతే. మా వాస్తు బాగానే ఉంది. సో నువ్వు వచ్చినా రాకపోయినా, నువ్వు రాకపోతే ఇంకా మంచిది అసెంబ్లీకి. ఈయనే ఉద్దేశం లేదు, ఈయనే ఓపిక లేదు, ఈయనే సాహసం లేదు, మీకు నిజ నిజాలు ఈయనే సాహసం ధైర్యం లేదు. సో what are you? పాపం అనిపిస్తుంది కూడా, జాలి కలుగుతుంది.
అవును.
దొల్లుతున్నారు ఆడ పడుకొని ఇంట్లో పని లేక గోలు కొరుక్కొని నిజాలన్నీ బయటకు వస్తున్నాయని భయపడిపోతున్నారు. రేపు చర్య జరుగుతుంది అనేది. మాకు వ్యక్తిగతంగా వీళ్ళపైన టైం వేస్ట్ చేసేదానికి మా దగ్గర సమయం లేదు.
ఓకే.
ఎందుకంటే మేము ప్రజా అభివృద్ధి కోరి మేము వాళ్ళ కోసం చూస్తున్నాం, ఉద్యోగాలు ఎతికి ఇప్పుడు కేటాయిస్తున్నాం, ఈ విధంగా మేము పనులు చేస్తున్నాం. కానీ ప్రజా సొమ్ము దోపిడీ చేసి నువ్వు దురుపయోగం చేస్తే బయట పెట్టేది, చర్య చేసేది మా కర్తవ్యం అండి. నీ ఆస్తిలో వాటా కాదది, ప్రజాధనం.
సో చర్య చర్య అంటున్నారు కాబట్టి కేసీఆర్ని కానీ కల్వకుంట్ల కుటుంబాన్ని కానీ అరెస్ట్ చేసే అవకాశం ఉందా? కాళేశ్వరం కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి అవినీతి అన్నింటి మీద?
ఏమండి, వాళ్ళు చేసిన నేరం అట్లయితే చట్ట ప్రకారంగా అవుతుంది కదండి. Renuka Chowdhury కోరితే అరెస్ట్ చేసే పరిస్థితులు లేవు కదా. అరెస్ట్ చేయడానికి కూడా కొన్ని విధానాలు ఉండాలి, వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు నా కార్యకర్తలు అరెస్ట్ చేశారు, జైల్లో పడేశారు. మా పద్ధతి అటువంటిది కాదు.
సో కక్షాదింపులు ఉండవు.
కాబట్టి మాకి కక్ష కోసం వాళ్ళు who are they? అరే శత్రువు అయినా ఆ స్టైలు ఆ స్టాండర్డ్ ఉన్న వాళ్ళు అయితే శత్రువుని మేము మెచ్చుకుంటాం.
అంటే ఇప్పుడు కేసీఆర్ మీరు లెక్కలేక కూడా తీసుకోవట్లేదు కనీసం.
ఏం లెక్క, ఎక్కడున్నారు, సీన్ ఎక్కడ? యుద్ధంలో ఓడిన కమాండరే కమాండర్ ఎట్లా నిలబెట్టుకుంటాడా సైనికులను అనేది వలసపడి ఇటు వచ్చేస్తున్నారు.
అవును.
సో మాకేంట, మేము చచ్చిపోతున్నాం ఇప్పుడు, వాళ్ళని ఆపలేక రావద్దని చెప్పి మాకు జాగా సరిపోవట్లేదు
కానీ ఎందుకు మేడం ఇప్పుడు ఓవర్ క్రౌడెడ్ అయ్యే అవకాశం లేదా కాంగ్రెస్ పార్టీ? అప్పటికే ఎన్నికల ముందు చాలా మంది జాయిన్ అయ్యారు, ఇప్పుడు మళ్ళీ పొలోమని వస్తున్నారు.
సార్. ఇంకా మా దగ్గర ఫోన్లు లైన్లు చూస్తే ఏం చెప్పాలో తెలియక తప్పించుకుంటున్నాం సగం టైం. అందరూ మేము వస్తాం మేడం, మేము వస్తాం, మాకు ఏదొద్దు, మా కండిషనల్ ఇది కానే కాదు, మేము వచ్చేస్తాం.
అంటే పదవిలో ఉన్న పార్టీలకే రావాలని ఏమన్నా కోరిక వాళ్ళందరికీ?
లేదండి, వాళ్ళ వేధింపు భరించలేక, వాళ్ళ అవమానం. మా దగ్గర నుంచి వెళ్ళినోళ్ళు కూడా అన్నారు, ఇక్కడ మర్యాదే లేదు మేడం మాకు, అసలు మూలపడేసి ఉండారు ఇక్కడ.
అంటే బెల్లం చుట్టూ ఈగల్లాగా అధికారం దానికోసం ఏమన్నా వస్తున్నారేమో
ఎవరైనా ఏమో, కొంతమంది అట్లనే రావచ్చు, కొంతమంది నిజంగానే గ్రహించి వస్తారు.
కానీ ఏంటి మేడం, ఇప్పుడు పార్లమెంట్కి కానీ ఇప్పుడు ఎన్నికలు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది తెలంగాణ నుంచి?
ఏమండి, మేము 17కు 17 గెలవాలనే ధీమాను పట్టుదలతోనే రంగంలోకి దిగుతున్నాం. All 17 we should win. ఆ ధీమాలో మేము.
ఎట్లా మేడం సాధ్యం? ఎట్లా ఎంఐఎం ఎట్లాగో ఒకటి గెలుచుకుంటుంది.
సాధ్యమా అసాధ్యమా అది తర్వాత మాట, అది ఎంఐఎం ఆలోచించుకోవాలా, వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళు ఇట్లనే ఐసోలేట్ అయిపోతే వాళ్ళకి మొన్ననే కొంచెం పునాది కదిలింది కాబట్టి ఎంఐఎం ఆలోచించుకోవాలి. ఇవాళ అందరు ముస్లిమ్స్ అందరు ఎంఐఎంకే ఓటేస్తారు అనేది కూడా మహాభ్రమ. ఆ పరిస్థితి ఏం లేదు.
కానీ సేమ్ ఇట్లాగే బీఆర్ఎస్ పార్టీ గతంలో టీఆర్ఎస్ నుండి కారు సారు 16 అనుకున్నారు, కానీ ఆ 16 వాళ్ళకి సాధ్యం కాలే. మీకు ఎట్లా సాధ్యం అవుతుంది అనుకుంటున్నారు?
మాకు మేము ఎట్లా సాధ్యమవుతుందో మేము చూపించుకుంటాము. ఇప్పుడు మోదీ అదే అంటున్నాడు కదా, అబ్కి బార్ 400 పార్ అని. ఇట్లానే అవుతుందిలే, చూస్తూ ఉండండి.
అసెంబ్లీ వేదిక చేసుకుని పార్లమెంట్ ఎన్నికలకు గ్రౌండ్ సెట్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అందుకని ఇవాళ బడ్జెట్ కూడా పక్కన పెట్టి ఇరిగేషనే ప్రధాన ఎజెండాగా ఏదైతే కాళేశ్వరం పెద్ద ఎత్తున ఒక శాపంగా మారింది తెలంగాణ రాష్ట్రం, దాన్నే మీరు ఎక్కువ
ఎందుకు ఇరిగేషన్ అన్నప్పుడల్లా వాళ్ళకి చివుక్కుమంటా ఉంది, గుచ్చుకుంటా ఉంది. అందుకని ఆ దాని మీద దృష్టి లేకుండా వీళ్ళు ఇవన్నీ మాట్లాడుతున్నారు, దాంట్ నుంచి ఫోకస్ డైవర్ట్ చేయాలని. బడ్జెట్ గురించి నువ్వెవడరా మాట్లాడేదానికి? రాష్ట్రాన్ని దివాలా ఎత్తించి మా అందరిని ఎత్తిన భారం మోపించేవాళ్ళు మీరు బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారా? దయ్యాలు వేదాలు చదివినట్టు ఏందండి మీరు మాట్లాడేది? మీరు ఏ బడ్జెట్ చూసి మీరు ఇన్ని అన్ని స్కీమ్స్ అని చెప్పినారు మీరు? So don't talk nonsense. నువ్వేంది మాట్లాడేది? ఎప్పుడు ఇరిగేషన్? ఇరిగేషన్ is public సొమ్ము, ఇరిగేషన్ is రాష్ట్ర భవిష్యత్తు, ఇరిగేషన్ is రైతాంగానికి చేతిలో ఆదాయం. నువ్వు అవన్నీ నాశనం చేసేసి ప్రజా సొమ్ము తీసుకొని నాన్ సెన్స్ కన్స్ట్రక్షన్ చేసి దాంట్లో నువ్వు డబ్బులన్నీ కొట్టేసి నీ ఫామ్ హౌజుల ముందు నువ్వు లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టి 10 రూపాయలు పవర్ పాయింట్ కొనమని ఎవడన్నా చెప్పాడా నీకు? నీ జ్యోతిష్కుడు చెప్పించాడేమో. నువ్వు ఎకానమీ అనేది ఆలోచించకుండా నువ్వు ఇష్టానుసారం అప్పులు తీసుకొచ్చి నెత్తిని మోపిసి ఇప్పుడు మేము మోస్తున్నాం ఆ భారము. ఖజానా ఖాళీలు చేసి దోపిడీలు చేసుకున్న వాళ్ళు మీరు, ఆస్తులు అంతస్తులు ఆకాశం వరకు కట్టుకుంటున్నారు. Who are you to talk about our budget? Don't talk nonsense. నోరు మూసుకొని కొద్ది రోజులు ఇంట్లో పడుకుంటే వాళ్ళ ఆరోగ్యానికి మంచిది.
కానీ నాకు అంతకుమించి ఏం చేస్తారు, నేను చంపితే చంపుతారు కదా అనేది కేసీఆర్ మన నల్గొండ వేదికగా అంతకుమించి ఏం చేస్తారు అంటున్నాడు ఆయన.
అంత నాన్న బుజ్జి, నిన్ను మేమేం సంపదలుచుకోలేదు. నువ్వు అంత అల్పాయాసంగా చనిపోతే ఇంక ఏం లాభము? నువ్వు బతికే ఉండాలా, నువ్వు ఇంకా 10 కాలాలు బతకాలా. మేము ఎంత ఇదిగా వైభవంగా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ప్రగతికి తీసుకొస్తాం. నువ్వు చూడాల. నువ్వు అంత పుసుక్కుని చచ్చిపోతే ఏం లాభం? నిన్ను చంపితే అబ్బే మళ్ళీ ఏం చూపిస్తాం నీకు? నువ్వు బతికే ఉండాలి.
ఆయన ముందు చూపించాలి, మీ కాంగ్రెస్ పార్టీ దర్పం చూపించాలా?
వాళ్ళు ఇవన్నీ చూపేయాలి. నువ్వు చూసినప్పుడు నువ్వే వచ్చి చేరతావు. ఎందుకు నువ్వు చెప్పట్లేదే ఫోన్లు.